Praja T V Telugu news.
అందరికీ నమస్కారం. వేదికను అలంకరించిన కూటమి నాయకులందరికీ, అలాగే టీచర్స్కి, ప్రిన్సిపల్ గారికి, పేరెంట్స్కి, పిల్లలకి, మీడియా మిత్రులకి, ఇక్కడికి విచ్చేసిన అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మెగా పీటీఎం కండక్ట్ చేయడం జరుగుతుంది. పెద్ద ఎత్తున పేరెంట్స్, టీచర్స్ అందరూ కమ్యూనికేట్ అవ్వాలి, ఒక చోట అనుసంధానం అవ్వాలి, ఒకరి గురించి ఒకరు తెలుసుకోవాలని ఈ మెగా పీటీఎం కండక్ట్ చేయడం జరిగింది. మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారు రాష్ట్రం అంతటా ఇవాళ మెగా పీటీఎం అన్ని చోట్ల, అన్ని స్కూల్స్లోని, గవర్నమెంట్ స్కూల్స్లో కండక్ట్ చేయడం జరుగుతుంది. దీనివల్ల పేరెంట్స్ వచ్చి టీచర్స్తో మాట్లాడి ఏ పిల్లలు చదువులో ఒక సబ్జెక్ట్లో వెనకబడి ఉన్నారా లేదా ఎలా చదువుతున్నారు, వాళ్ళ డిసిప్లిన్ గురించి అన్నిటి గురించి పే టీచర్స్ని అడిగి తెలుసుకునే అవకాశము మన నారా లోకేష్ బాబు గారు అందరికీ అందించారు. అలాగే ఇది పేరెంట్స్ అందరూ సద్వినియోగం చేసుకోండి. బాబీ గారు మంచి మాటలు చెప్పారు. పేరెంట్స్ అందరూ కూడా పిల్లలంటే ప్రేమ ఉండొచ్చు, కానీ చదువుతో పాటు డిసిప్లిన్ కూడా చాలా ఇంపార్టెంట్. ముఖ్యంగా మగపిల్లలు కొంచెం తప్పుదారి పట్టే అవకాశం ఉంటుంది కాబట్టి పిల్లలు టీచర్స్కి రెస్పెక్ట్ ఇవ్వడం కూడా ఈ ఏజ్ నుంచే నేర్పిస్తే, ఈ కంప్లైంట్స్ నా దగ్గర కూడా చాలా కంప్లైంట్స్ తీసుకొచ్చారు, టీచర్స్ కొడుతున్నారని, టీచర్స్ పనులు చెప్తున్నారని. అంటే మనం కూడా ఇంట్లో పిల్లలకి ఆ పని చేయండి, ఈ పని చేయండి అని చెప్తుంటాము. ఎందుకంటే పిల్లలు కొంచెం నేర్చుకుంటే రేపు ఎలా ఏదైనా పెద్ద సమస్య ఉన్నప్పుడు మీరు టీచర్స్తో మాట్లాడి ఇది అక్కడికక్కడే సాల్వ్ చేసుకొని, అంటే పిల్లలకి కంప్లైంట్ చేయడానికి పెద్దగా అవకాశం ఇవ్వకుండా మీరే చేస్తే బాగుంటుంది. అలాగే టీచర్ వచ్చినప్పుడు చాలామంది చెప్పారు, పేరెంట్స్ని లోపలికి రానివ్వట్లేదు, మాకు మాట్లాడే అవకాశం ఇవ్వట్లేదు అని. టీచర్స్ని అందరినీ నేను కోరుకుంటున్నాను, పేరెంట్స్కి ఆ అనుమతి ఇవ్వండి, లోపలికి వచ్చి పిల్లల గురించి తెలుసు తెలుసుకునే అవకాశాన్ని పేరెంట్స్కి ఇమ్మని కోరుకుంటున్నాను. పిల్లలందరూ మంచిగా చదువుకొని ఎలాంటి తప్పుదారులు పడకుండా ఇప్పుడే బేస్లోనే మనకు అన్నీ నేర్చుకోవడానికి చదువు, డిసిప్లిన్, అలాగే మనకు కల్చరల్ యాక్టివిటీస్ అన్నీ కూడా ఇక్కడ మనకు నేర్పుతారు. సో దీన్ని అందరూ సద్వినియోగం చేసుకొని టీచర్స్తో మాట్లాడి పిల్లల స్టేటస్ని తెలుసుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.
ఏడో నెలలోనో ఇప్పుడు కొత్తగా శాసనసభ్యురాలు ఎన్ని ఎన్నికైతే ఇక్కడ నూట ఇరవై మంది విద్యార్థులు అస్వస్థతకు గురయ్యారు. మరి ఆ రోజు ఆమె వాళ్ళ సోదరుడు రాజేష్ గారు రాత్రంతా హాస్పిటల్లో ఉండి ఆమె తరపున అందరికీ మందులు గిందులు అన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి అదేవిధంగా ఆమె ఉదయాన్నే వచ్చేసి నెల్లూరులో ఉండే పిల్లల్ని విషయాలు తెలుసుకొని అక్కడ డాక్టర్లతో సంప్రదించి మరి ఇక్కడ డాక్టర్లను అందరిని కూడా సమాయత్తపరిచి ఏ పిల్లవాడు కూడా ఇబ్బంది పడకుండా అందరినీ మరి సురక్షితంగా తీసుకొచ్చిన ఘనత ఆనాడు శాసనసభ్యురాలు మరి నెలవల విజయశ్రీ గారికి దక్కిందని చెప్పని కూడా మనం చేస్తాము. మరి ఇక్కడ వాటర్ కలుషితం వల్ల ఈ అస్వస్థతకు గురైనందున వెంటనే సంబంధిత మంత్రికి కూడా తెలియజేసి మంత్రి గారిని కలెక్టర్ గారిని కూడా రప్పించి మరి విద్యార్థులకి వెన్నుదట్టి ఇక్కడున్న మౌలిక వసతులు అన్నీ కూడా బాగు చేయించింది శాసనసభ్యురాలు. మరి అదేవిధంగా త్రాగునీటి సౌకర్యం కోసం మూడున్నర లక్ష మంజూరు చేయించి వాటిని త్రాగు ప్రత్యే సురక్షితమైన త్రాగునీరుని కూడా ఏర్పాటు చేసింది. మరి ఇంకా ఇంకా ఏదన్నా మౌలిక వసతులు కావాలంటే తప్పకుండా శాసనసభ్యురాలు మరి మా సోషల్ వెల్ఫేర్ మినిస్టర్ బాలాంజనేయులతో మాట్లాడి ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ఈ మౌలిక వసతులు అన్నీ కూడా ఏర్పాటు చేసే దానికి ఆమె ఎప్పుడు సిద్ధంగా ఉంటుందని, అదేవిధంగా మొన్న జరిగిన అసెంబ్లీ సమావేశాల్లో ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకొచ్చి సూళ్లూరుపేట నియోజకవర్గంలో హాస్టళ్ళు అన్నీ చాలా పాడుపడి ఉన్నాయి, వాటిని మౌలిక వసతులు ఏర్పాటు చేయాలి సార్ అని చెప్పని ముఖ్యమంత్రి గారికి విన్నవించుకుంటే ఆయన ఒక కోటి ఇరవై రెండు లక్షల రూపాయలు సూళ్లూరుపేట హాస్టల్స్ని మహిళా గర్ల్స్ హాస్టల్ని.
మనం దాన్ని మార్చుకోలేము, దాన్ని సరిదిద్దుకునే పరిస్థితులు ఈరోజు ఉన్న టెక్నాలజీ పరంగా కానీ. కాబట్టి ఫస్ట్ స్టేజ్లోనే పేరెంట్సే వాళ్ళని సరిదిద్దాలి. అదేవిధంగా మీ మాట అనుకోకుండా ఎక్కడైతే లోపం ఉంటుందో దాన్ని టీచర్స్కి చెప్పాలి. ఈ రోజున్న పరిస్థితుల్లో టీచర్స్ ఎటువంటి పరిస్థితుల్లో బిడ్డల మీద కే కాన్సన్ట్రేషన్ చేసి కేర్ తీసుకునే దానికి ధైర్యం చేయట్లా. దానికి కారణం తల్లిదండ్రులు, సమాజం.
సార్ కొమ్మియండి సార్, ఏడు ఏడు సగం బట్టి కొమ్మియండి ఎత్తే లోకేష్ బాబు మైకి మాట్లాడుతుంది
బయటికి తీసుకెళ్ళా బాయ్ సమాజం, అదేవిధంగా అందరూ ఉన్నారు దాంట్లో, పోలీస్ కానీ అధికారులు కానీ మీడియా మిత్రులు కానీ అందరూ ఉన్నారు.
మైక్ ఒకటి చెప్తాను కాదు లోకేష్
చిన్న ఎగ్జాంపుల్ ఎందుకు చెప్తా ఉన్నానంటే ఇక్కడ రెండు మూడు ఇన్సిడెంట్స్ జరిగినాయి. నేను రాకముందు ఒకసారి ఫుడ్ పాయిజన్ అయింది. నేను ఇక్కడికి వచ్చి నాలుగు నెలలు అయిన కాలంలో రెండు ఇన్సిడెంట్స్ జరిగినాయి. ఒకటి ఫుడ్ పాయిజన్ అయిందని, సెకండ్ టైం ఫుడ్ పాయిజన్ అయిందని చెప్పేసి అని దాని మీద కొంత ఒక ఇన్సిడెంట్ జరిగింది. ఆ రోజు యాక్చువల్గా విచారిస్తే వాళ్ళు బయట నుంచి తెచ్చుకున్నారు ఫుడ్, బయట వ్యక్తులతో పరిచయం ఫ్రెండ్స్తో ద్వారా కానీ సాయంత్రం అప్పుడు బయట నుంచి తెచ్చినారు. బయట హోటల్స్లో మిగిలిపోయింది ఉండొచ్చు, ముందు రోజు ఉన్న దాన్ని డీ ఫ్రోజన్ పెట్టొచ్చు. దానిపైన అడగడానికి వచ్చి కొంతమంది మిత్రులు కానీ పేరెంట్స్ కానీ టీచర్స్ని భయభ్రాంతులకు గురి చేశారు. కాబట్టి వాళ్ళు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరైనా కానీ మన జీవితం, మన బిడ్డల జీవితం చూసుకొని తర్వాత పక్కన సరిదిద్దాలి, పక్కిల్లు సరిదిద్దాలి అనుకుంటాం. టీచర్స్ అన్నది చాలా సెన్సిటివ్గా ఉండేటువంటి మనస్తత్వంతో ఉంటారు. వాళ్ళు జాబ్ కూడా అదే విధంగా ఉంటుంది. కాబట్టి వాళ్ళు ఏమనుకుంటారు, నేను నా బిడ్డలు సంతోషంగా ఉంటే చాలు వీళ్ళందరితో ఎందుకని. కానీ ఇక్కడ ఉన్నటువంటి ఆరు వందల మంది భవిష్యత్తు పాడవుతుంది. దానికి కారణం తల్లిదండ్రులు, సమాజం, మనం. వాళ్ళకి ఎప్పుడైతే టీచర్స్కి మనం ఫ్రీ హ్యాండ్ ఇస్తామో, బిడ్డల పట్ల తప్పు చేసినట్టు మందలించనియాల, మందలించనీయకుండా మనం నా బిడ్డను ఎందుకు కొట్టారు, నా బిడ్డ ఎందుకు చేశారని చెప్పేసి అని వారిని మనం థ్రెటన్ చేస్తూ వారి పనిని వారిని చేయనీయకపోతే ఖచ్చితంగా ఉన్న వాళ్ళు చాలామంది నేరస్తులుగానో లేదంటే తప్పుదారి బట్టి వేరే విధమైనటువంటి మార్గాల్లో నడిచే పరిస్థితి ఉంటుంది. కాబట్టి దయచేసి పేరెంట్స్ అందరికీ పోలీస్ తరఫున చెప్పేది ఏంటంటే, టీచర్స్కి ఫ్రీ హ్యాండ్ ఇవ్వండి దయచేసి. ఏ ఒక్క టీచర్కి ఇక్కడ ఉన్నటువంటి స్టూడెంట్స్తో వ్యక్తిగత ద్వేషాలు కానీ, వ్యక్తిగత కక్షలు కానీ, ఆస్తి గొడవలు కానీ ఏమి లేవు. ప్రతి ఒక్కరిని ఒకే విధంగా ట్రీట్ చేస్తారు. దానిలో చదువుకునేవాడు కానీ కొంత యాక్టివ్గా ఉండేవాడు అంటే కొంత స్పెషల్ ఇంట్రెస్ట్ ఉంటుంది. డల్గా ఉండేవారి కొంచెం ఇంట్రెస్ట్ లేక వాళ్ళని కూడా పైకి తీసుకురావాలన్న ఉద్దేశంతోనే చూస్తారు. అంతేగాని ఎవరిని పక్షపాత ధోరణితో చూడరు. దాన్ని గమనించాలి.